అదే RTV app. వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
హలో అబితా.
హాయ్.
మాన్సూన్ సీజన్లో ఫీవర్ ఎక్కువగా వచ్చింది కదా, దానికి రీజన్ ఏమంటారు?
ఇప్పుడు సీజన్ చేంజ్ అట్లా రావడం వల్ల కానీ, ఇప్పుడు మాన్సూన్స్ వైరసెస్ ఎక్కువ రావడం వల్ల, ఇప్పుడు లైక్ ఎక్కువ వాటర్ బోర్న్ ఇల్నెసెస్ ఇవన్నీ ఎక్కువ వస్తుంటాయి కాబట్టి ఫీవర్ అనేది వస్తుంది. ఇప్పుడు ఫీవర్ అంటే అది ఎట్లా ఉంటుంది అంటే, మనకి వైరస్ కానీ ఏదైనా లైక్ ప్యాథోజన్ మన బాడీలోకి ఎంటర్ అయినప్పుడు మన బాడీ దాని డిఫెన్స్లో, ఇప్పుడు దాన్ని కిల్ చేయాలన్న డిఫెన్స్లో మనకి టెంపరేచర్ అనేది రేస్ చేస్తుంది అనమాట. అది మన బాడీలో మల్టిప్లై అవ్వకుండా దాని మల్టిప్లికేషన్ తగ్గించేసేయాలి, ఇన్ఫెక్షన్ కానీ ప్యాథోజన్ కానీ ఏదైనా దాన్ని మల్టిప్లికేషన్ తగ్గించాలని చెప్పి డిఫెన్స్లో మన బాడీ టెంపరేచర్ రేస్ చేస్తుంది. That is nothing but fever అనమాట. దాన్ని మనం ఫీవర్ అని అంటాము. ఇప్పుడు ఫీవర్ అంటే దానికి మెయిన్ కాజ్ వెనకాల ఇన్ఫెక్షన్ కానీ ఏదో ఒకటి డెఫినెట్గా ఉంటుంది. ఇప్పుడు అట్లా కాదు అంటే ఇప్పుడు వైరస్ వల్ల కూడా ఫీవర్ అనేది వస్తుంది. ఇప్పుడు మనకి ఫీవర్స్ ఇవన్నీ ఎక్కువ వస్తాయి, ఇవన్నీ అవుతూ ఉంటాయి కాబట్టి మనకి ఇమ్యూనిటీ అనేది ఎక్కువ ఉండాలి. ఇప్పుడు ఇమ్యూనిటీ ఎక్కువ ఉండాలి అంటే మనకి గట్ హెల్త్ అనేది ప్రాపర్గా ఉండాలి. గట్ హెల్త్ ప్రాపర్గా ఉంటే ఇమ్యూనిటీ ప్రాపర్గా ఉంటుంది అనమాట. ఈ రెండు ప్రపోర్షనల్గా ఉంటాయి. గట్ హెల్త్ బాగాలేకపోతే ఇమ్యూనిటీ కూడా ఉండదు, అట్లా ఉంటుంది.
అసలు మాన్సూన్ సీజన్లో ఎలాంటి ఫుడ్ తీసుకోవచ్చు అంటారు?
మాన్సూన్లో ఇప్పుడు ఫుడ్ అంటే కొంచెం ఇప్పుడు కూల్ అయిపోతుంది వెదర్ అట్లా ఉంటుంది కాబట్టి కొంచెం లైక్ ఇప్పుడు మీరు అప్పటికప్పుడు కుక్ చేసుకొని కొంచెం హీట్గా లైక్ వామ్గా ఉన్న ఫుడ్ కానీ, లైక్ హాట్ ప్యాక్స్లో మీరు బయటికి వెళ్తే లైక్ ఆఫీసెస్ సంథింగ్ హాట్ ప్యాక్స్లో తీసుకొని వెళ్ళడం కానీ, కొంచెం వామ్ ఫుడ్ తింటే మీకు తినడానికి కూడా కొంచెం టేస్టీగా అనిపిస్తుంది. అట్ the same time మీకు బాగుంటుంది కూడా, ఇమ్యూనిటీ అవన్నిటికీ హెల్ప్ చేస్తుంది. లైక్ ఎక్కువ అది కూల్ అయిపోయినా కొద్దీ మీకు బ్యాక్టీరియల్ గ్రోత్ అవన్నీ ఫామ్ అవుతుంది కాబట్టి కొంచెం అవన్నీ అవ్వకుండా మీకు ఇమ్యూనిటీ హెల్ప్ చేస్తుంది. అంతేకాకుండా మీకు ఇట్లా చెప్పారు కదా ఫీవర్స్ కానీ ఇన్ఫెక్షన్స్ ఇవన్నీ ఎక్కువ వస్తుంటాయి కాబట్టి గట్ హెల్త్ పైన కాన్సన్ట్రేట్ చేయాలి మనం. గట్ హెల్త్ అంటే మళ్ళీ ఇప్పుడు కర్డ్ కానీ బటర్ మిల్క్ కానీ కొంచెం ఇప్పుడు ఇడ్లీ, ఫర్మెంటెడ్ ఫుడ్ ఏవైనా కానీ దాంట్లో మనకి ప్రోబయోటిక్ కంటెంట్ హై ఉంటుంది. ప్రోబయోటిక్స్ అంటే మన స్టమక్లో ఉండే గుడ్ బ్యాక్టీరియా అనమాట. ఇప్పుడు ఆ ప్రోబయోటిక్స్ అనేవి మన స్టమక్లో ఏం చేస్తుంది అంటే అది ఎక్కువ క్వాంటిటీస్లో ఉంటే, ప్రాపర్గా సఫిషియంట్ అమౌంట్స్లో ఉంటే ఈవెన్ మనకి కొంచెం ఇన్ఫెక్షన్స్ ఏమైనా వచ్చినా ఏమైనా అయినా కానీ అది ఫైట్ చేస్తుంది అనమాట, గుడ్ బ్యాక్టీరియా కాబట్టి. ఇప్పుడు మనకి ప్రోబయోటిక్కి ఫుడ్ అంటే ప్రీబయోటిక్స్ కాబట్టి ప్రీబయోటిక్స్ అనేవి మనకి ఫైబర్ నుంచి వస్తాయి. ఫైబర్ లైక్ సాల్యుబుల్ ఫైబర్ ఇవన్నీ ప్రీబయోటిక్స్ వస్తాయి. ఇవన్నీ మనకి ఫ్రూట్స్ నుంచి వెజిటేబుల్స్ నుంచి వస్తాయి. So fruits, vegetables, seasonal fruits, especially seasonal ఫ్రూట్స్లో మీకు ఇమ్యూనిటీ అనేది చాలా హై ఉంటుంది. మినరల్స్ కానీ విటమిన్స్ కానీ చాలా ప్యాక్డ్ ఉంటాయి అన్నమాట అవన్నీ. కాబట్టి అవి డెఫినెట్గా సీజనల్ ఫ్రూట్స్ తినాలి. దాంతోపాటు మీకు ఇమ్యూనిటీ కావాలి అంటే ఎగ్ తినొచ్చు. ఇప్పుడు వెజిటేరియన్స్ కూడా ఇప్పుడు మనకి దొరికే వైట్ ఎగ్స్ అవన్నీ అన్ఫర్టిలైజ్డ్ ఎగ్స్ కాబట్టి అవన్నీ వెజిటేరియన్ ఎగ్సే. ఈవెన్ వెజిటేరియన్స్ కూడా without any hesitation eggs consume చేయొచ్చు.
దాంట్లో నుంచి కూడా మీకు ఇమ్యూనిటీ వస్తుంది.
అసలు ఈ సీజన్లో మనం బయట ఫుడ్ తినొచ్చు అంటారా?
ఇప్పుడు మాన్సూన్ కాబట్టి వాటర్ కొంచెం కంటామినేషన్ ఎక్కువ అవుతుంది. ఇప్పుడు అవుట్ సైడ్ వాళ్ళు ఫుడ్ ప్రిపరేషన్స్ చూసినట్టయితే ఏం వాటర్ యూస్ చేస్తారో మనకు తెలీదు. కంపల్సరీగా ఫిల్టర్ చేసిన వాటరే వాడతారని మనకు అసలు గ్యారంటీ ఉండదు. వాళ్ళు ఎక్కువ క్వాంటిటీస్లో ప్రిపేర్ చేస్తూ ఉంటారు కాబట్టి జస్ట్ వాళ్ళకి ఏదన్నా ఇప్పుడు వాళ్ళు in case filtered water use చేసినా కానీ హైజీన్ ప్రాక్టీసెస్ ఇంపార్టెంట్. వాళ్ళ హైజీన్ మెయింటైన్ చేయకపోతే ఎంత ఫిల్టర్ వాటర్ యూస్ చేసినా కానీ కంటామినేషన్ అయిపోతుంది ఈజీగా. అట్లా కంటామినేటెడ్ ఫుడ్ కానీ కంటామినేటెడ్ వాటర్తో చేసిన ఫుడ్ అట్లాంటివి తిన్నప్పుడు మనకి కలేరా కానీ, టైఫాయిడ్ కానీ, like stomach infections, diarrhoeas, gastroenteritis, acute gastroenteritis, ఇవన్నీ ఇన్ఫెక్షన్స్, వామిటింగ్స్ ఇవన్నీ ఎక్కువ అయిపోతూ ఉంటాయి అన్నమాట. కాబట్టి ఎంత అవాయిడ్ చేస్తే అంత బెటర్ బయట ఫుడ్ మనం ఈ సీజన్లో ఎస్పెషల్లీ.
ఇన్ఫ్లమేషన్ లాంటివి ఎక్కువ అవుతాయి కాబట్టి ఎలాంటి ఫుడ్ తింటే మంచిదంటారు?
ఇన్ఫ్లమేషన్ తగ్గించాలి అంటే మనకి యాంటీ ఇన్ఫ్లమేటరీ ఫుడ్స్ ఉంటాయన్నమాట. ఇప్పుడు మనకి అల్లం కానీ, వెల్లుల్లి కానీ ఇవన్నీ కొంచెం యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ ఉంటాయి. యాంటీ ఆక్సిడెంట్స్ కూడా ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు మనకి యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ తీసుకున్నా కానీ మనకి కొంచెం ఇవన్నీ ప్రొటెక్షన్ ఉంటుందన్నమాట. సో ఇప్పుడు యాంటీ ఆక్సిడెంట్ ఎక్కువ ఉన్న ఫుడ్ అంటే ఫస్ట్ విటమిన్ సి వస్తుంది. విటమిన్ సి రిచ్ ఉన్న ఫ్రూట్స్ లైక్ సిట్రస్ ఫ్రూట్స్ కానీ అట్లా సిట్రస్ ఫుడ్, ఈవెన్ మనకి బీట్రూట్లో కూడా విటమిన్ సి చాలా ఎక్కువ ఉంటుంది. ఇవన్నీ విటమిన్ సి ఎక్కువ ఉన్న ఫుడ్ తీసుకోవడం, లైక్ టర్మరిక్ మనకి యాంటీబయోటిక్ కదా, మిల్క్లో టర్మరిక్ వేసుకొని తాగడం, ఇట్లాంటివి. లైక్ ఇప్పుడు మీరు డ్రై ఫ్రూట్స్తోని ఏమైనా లైక్ లడ్డూస్ అలా చేసుకొని తిన్నా కానీ వితౌట్ షుగర్ కొంచెం హెల్తీగా అట్లా చేసుకోవడం ఇమ్యూనిటీ కానీ ఇవన్నీ చాలా హెల్ప్ అవుతుంది ఈ సీజన్లో.
Thank you doctor Abitha. చూశారు కదండి ఈరోజు మన డైటీషియన్తో జరిగిన ఎపిసోడ్. ఇలాంటి ఫుడ్స్ అవాయిడ్ చేయండి మాన్సూన్ సీజన్లో.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.